చాయమ్మా, ఓ ఏం వెనకాల దాచుకున్నావు?
సీక్రెట్.
సీక్రెటా? ఏం సీక్రెట్ నాకు తెలుసులే, ఎందుకంటే నువ్వు టీచర్ సార్ అయినావు కదా, ఏదో gift ఇచ్చే ఉంటారు.
చాలా పెద్ద gift ఇది, మస్తు పెద్దగా ఉంది. వాళ్ళు ఇచ్చేది పెద్ద గడు ఇవ్వకుండా బుడ్డికి ఇస్తే అసలు ఏం చేయాలి దాంతో? ఏం అర్థం కావట్లేదు.
అరే ఇచ్చిన కాడికే తీసుకోవాలి నాన్న, అదేంది అది? బాగుంది చిన్నగా బుజ్జిగా, ఏమైనా స్నాక్స్ పెట్టుకోవడానికి.
అన్నం తినే ప్లేట్ అనేది ఇస్తే మంచిగా బాగుంటుంది కదా,
స్నాక్స్ లా పెట్టుకోవచ్చు నాన్న,
తెలియలేదు వాళ్ళకి.
బాగుంది. పాలు పెట్టిన పొయ్యి మీద తాగుదు.
మేము పెట్టి టాబ్లెట్లు తెస్తా.
టాబ్లెట్ తెచ్చుకుంటావు దగ్గుకి, బాగా దగ్గు వస్తుంది కదా. ఈ స్నాక్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది.
డబ్బులు
పాలు పెట్టినాను, తాగేద్దు. బాగుంది నాన్న.
తాగినా.
స్నాక్స్ ఏమన్నా చిన్న చిన్న స్నాక్స్ మంచిగా ఉంది. కొద్ది కొద్దిగా అన్నం తిని చిన్న పిల్లలు అన్నం తింటారు చూడు, వాళ్ళకి పాలు పెట్టేసిన. పొద్దునిచ్చినాక డబ్బులే. అమ్మా సాయి పాలు తాగుదురా,
వస్తున్నా.
దా బిస్కెట్ తీసుకుంటావా? తీసుకో. బిస్కెట్ తీసుకుంటావా? తీసుకో.
వద్దు, తిన్నా.
కలుపు, లోపల పెట్టమ్మా దాన్ని. మా సాయికి నాకే మా చిన్నొచ్చెలకి 8 అవుతుంది. ఇంక అందుకే మా సాయి వచ్చినాక పాలు కాబెట్టేస్తా, అప్పుడు ఇద్దరం తాగుతాం. నాన్న తాగు సాయి, తీసుకో.